ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, ముఖ్యమైన సూచన, నెలకు 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల NOVEMBER 2 తారీఖు జరుగుతాయి. ఈసారి లైవ్ టెలికాస్ట్ ఉండదు. మన లైవ్ టెలికాస్ట్ చేయడానికి మన టెక్నీషియన్స్ అందుబాటులో లేరు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ ఉండదు. పూజ అయితే జరుగుతుంది మామూలుగా. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎంప్రెస్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా అన్ని రకాలు కూడా బాగుంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ వస్తుంది. ఆదాయం వనరులు పెరుగుతాయి మీకు. అన్ని రకాలకు కూడా చాలా చాలా బాగుంటుంది. వయసులో పెద్దవాళ్ళు, రిటైర్డ్ పీపుల్ వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. పెళ్లి కాలం పెళ్ళయ్యే అవకాశము, పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. చాలా అనుకూలమైన కాలం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of cups, present 7 of swords, future 10 of wands. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే personal life, professional life, social life మూడు. ఈ మూడు ఒకటి బాగుండి రెండు బాగోవచ్చు, రెండు మూడు బాగుండొచ్చు, మూడు బాగోకపోవచ్చు. మీకు ఈ సమయంలో పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. సోషల్ లైఫ్లో మాత్రం కొంత ఒత్తిళ్ళు ఉంటాయి. మీ పాస్ట్లో కొంచెం బలవంతంగా మీ విషయాలు మీరు షేర్ చేసుకోవాల్సి రావడము, దాని మూలంగా కొంత మానసిక ఒత్తిడి, కొంత అన్కంఫర్టబిలిటీ, కొన్ని అవమానాలు. ప్రజెంట్కి వస్తే విలువైన సమాచారం బయటికి పోతుందేమో భయం, ఆ సమాచారం బయటికి పోకుండా కాపాడుకోవడం, స్థాయి పడిపోకుండా కాపాడుకోవడం, కొన్ని విమర్శలు రావడం, ఇవన్నీ ఎదుర్కోవాలి జాగ్రత్తగా. జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా 10 ఆఫ్ వ్యాండ్స్, అనవసరం భారాలు, అనవసరం ఒత్తిళ్ళు పెట్టుకుని అవి ఎలా దింపుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడే అవకాశం. సాఫీగా సాగుతున్న జీవితాన్ని కోరి కష్టాలు కొని తెచ్చుకోవడం, ప్రొఫెషనల్ చేంజెస్ కానీ, లేకపోతే ఇల్లు మారడం కానీ అకస్మాత్తుగా, లేదా కొత్త కారు కొన్న లోన్ కట్టడానికి ఇబ్బంది పడడం కానీ, ఇలాగా అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి సోషల్ లైఫ్లో. పర్సనల్ లైఫ్ బాగుంటుంది. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ కప్స్, సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇదే చెప్తుంది. కుటుంబపరంగా ఏవో ప్లాన్ చేస్తారు, రకరకాల ప్లాన్లు చేస్తారు, మీరు చేస్తారు. మిగతా మెంబర్ సహకారం కొంత తక్కువగా ఉండడం మూలంగా కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశము, జనరల్ డిలే ఉంటుంది. సామాజికంగా కూడా ఊహించని ప్రశ్నలు, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశము. మీరు ఒకలాగా అనుకుంటే సొసైటీ ఇంకోలా రియాక్ట్ అవ్వడము, మీరు ఒక మాట మాట్లాడితే వాళ్ళు ఇంకొకలాగా అనుకోవడం, వీటి మూలంగా కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసర స్టేట్మెంట్స్ ఇవ్వద్దు, చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇదే చెప్తుంది. ప్రొఫెషనల్ లైఫ్లో జాగ్రత్తగా ఉండాలి. బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. మీరు ఎంత సీనియర్ పొజిషన్లో ఉన్నా కానీ మీకంటే పైవాడు ఒకడు ఉంటాడు కదా, అందువల్ల జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో జాబ్ అయితే దొరికే అవకాశం ఉంటుంది. లేదా కాంట్రాక్టర్ కానీ కన్సల్టెంట్ కానీ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఏదైనా ఆఫర్ దొరికే అవకాశం కనబడుతుంది, వచ్చిందని వదులుకోకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు, బ్యూటీ పార్లర్స్ కానీ బొటిక్స్ అని చేయడం, మగ్గం వర్క్స్ లాంటి వాళ్ళకి బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇద్దరు ముగ్గురు కలిసి చేసే పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ పని మీరు చేసుకోండి, తగినంత డబ్బు మీకు వస్తుంది. 80% మీకు సక్సెస్ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. ఎంపరర్, అకస్మాత్తుగా ఇన్ఫెక్షన్స్ గురయ్యే అవకాశం. అందులో వయసులో పెద్దవాళ్ళు ఎవరికైనా పైల్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు అకస్మాత్తుగా సడన్గా మీకు ఏదైనా సర్జరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. హెర్నియా ఉన్నవాళ్ళు, పైల్స్ ఉన్నవాళ్ళు, ఇలాంటి ఏదైనా షుగర్ ఏదైనా హై షుగర్ ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం. 4 నుంచి 15 మధ్యలో అకస్మాత్తుగా సిక్ అయ్యే అవకాశం కనబడుతుంది. మీకు టెస్టులు పెండింగ్ ఉంటే చేయించుకోండి. జనరల్ డిలే చేయకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ కప్స్, ఒకనొక సందర్భం వస్తుంది మీకు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది, ప్రూవ్ చేసుకోగలుగుతారు మిమ్మల్ని మీరు. పోయింది అనుకుని తిరిగి పొందుతారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? చారియట్, మగవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రొఫెషనల్ లైఫ్లో కొంచెం శత్రువులు ఎక్కువ అవుతారు. మీ గురించి అనవసరంగా బ్యాడ్ ప్రాపగండా చేసే అవకాశం ఉంటుంది, అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త అవసరం, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారు పర్వాలేదు, బాగానే ఉంటుంది.
వ్యతిరేకతను తగ్గించుకుని పరిస్థితులు మార్పులు చేసుకుంటారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, పర్వాలేదు. వైవాహిక జీవితంలో కూడా బాగానే ఉంటుంది. సమస్యలు తీరుతాయి, జాయ్ఫుల్గా ఉంటుంది, కొంచెం అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వేరే ఊరు ప్రయాణాలు కానీ దూరం దూరంగా ఒక చోటుకు వచ్చే అవకాశం ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. సంతానపరంగా కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానానికి వృత్తి ఉద్యోగాల మార్పులు కానీ, సంతానానికి వాళ్ళకి పెళ్లి విషయాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సంతానానికి సంబంధించి కూడా బాగుంటుంది. విద్యార్థి పిల్లలకి ఓ తెలియని స్తబ్దత ఉంటుంది. ఏం చేయాలో ఎలా చేయాలో నిర్ణయాలు ఎలా తీసుకోవాలో అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. అమ్మా నాన్న సలహా తీసుకోండి, అమ్మా నాన్నకే చెప్పకుండా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. పరిస్థితులు సహకరించవు. గుడ్డిగా ఫ్రెండ్స్ని వాళ్ళని నమ్మి ఏదో కబుర్లు విని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది, 4 ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది, 4 ఆఫ్ పెంటికల్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏస్ ఆఫ్ పెంటికల్స్. మీ మీద రాహుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది మీ ఇద్దరికి, ఎవరికి పూర్వభద్ర కూడా ఉత్తరభద్ర వాళ్ళకి. ఏం జరుగుతోంది ఎలా జరుగుతుందో అర్థం కాని ఒక అయోమయ స్థితిలో వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో పని చేయాలి కాబట్టి చేస్తూ ఉంటారు. అది ఇష్టమై చేస్తున్నారా, ఇష్టం లేక చేస్తున్నారా, ఓపిక ఉండి చేస్తున్నారా, ఓపిక లేక చేస్తున్నారా, ఏదైనా కానీ ఉంటుంది. మీకు మీరు తిరుపతి వెళ్ళి దర్శనం క్యూలో నుంచున్నారు, వెనక వాళ్ళు నెడుతూ ఉంటారు, ముందు వాళ్ళు లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటాం మన క్యూలో అంతే. వెనక వాళ్ళు చూస్తారు, ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, మన ప్రమేయం లేకుండానే వెళ్తూ ఉంటుంది అంతే మన ప్రయాణం. అలాగా కాల ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటారు. ఎవరు? పూర్వభద్ర ఉత్తరభద్ర వాళ్ళు. మొదటి 4-5 రోజుల తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. రేవతి వాళ్ళు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, పూర్తిగా ఆర్థికంగా అన్ని రకాలుగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పూర్తిగా అనుకూలత అంతా రేవతి వాళ్ళకి కనబడుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 3 ఆఫ్ పెంటికల్స్, ఓం నమః చండికాయ నమః అనే అమ్మవారి మంత్రం జపం చేసుకోండి, దుర్గా కవచం చదువుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని ఆరాధించండి, శనికి జపం చేయించుకోండి, బాగుంటుంది. శని స్తోత్రం చదువుకోండి. ఈ పరిహారాన్ని కూడా రెండు దారి జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఈసారి, గుర్తించండి. శుభం భూయాత్.